అట్టహాసంగా పీఎస్ బ్రదర్స్ ఫ్యాషన్ మాల్ ప్రారంభం. ఒంగోలులో పీఎస్ బ్రదర్స్ ఫ్యాషన్ మాల్ ప్రారంభ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ప్రముఖ పారిశ్రామికవేత్త మండవ మురళీకృష్ణ షాపింగ్ మాల్ను ప్రారంభించారు. మాజీ మున్సిపల్ చైర్మన్ యక్కలి తులసీరావు క్యాష్ కౌంటర్ను ప్రారంభించారు. ఈ సందర్భంగా మండవ మురళీకృష్ణ మాట్లాడుతూ గత పదిహేను సంవత్సరాలుగా నగరంలో రెడీమేడ్ వస్త్రరంగంలో అపారమైన వ్యాపార అనుభవం కలిగి యూత్ని దృష్టిలో ఉంచుకొని నూతన ఫ్యాషన్ వస్త్రాలను అతి తక్కువ ధరకు అందించడం అభినందనీయమన్నారు. ప్రారంభ కార్యక్రమానికి విచ్చేసిన శ్రీ గిరిగిరి ప్రదక్షిణ కమిటీ అధ్యక్షులు రాధారమణ గుప్తా జంధ్యాం, సహకార్యదర్శి నేరెళ్ల శ్రీనివాసరావు, ధనిశెట్టి రామునాయుడు, కనిగెల్పుల సోదరులు పవన్, సాయి గుప్తాలకు శ్రీవారి శేషవస్త్రాన్ని కప్పి త్రిపుండ్రామ పిన్స్ను వారికి అలంకరించారు. పిఎస్ బ్రదర్స్ మాట్లాడుతూ కాలేజ్ యూత్, హైస్కూల్ విద్యార్థులు మరియు మధ్యతరగతి కుటుంబాలను దృష్టిలో పెట్టుకుని రెడీమేడ్ వస్త్రాలను అతి తక్కువ ధరకు లభించునని తెలియజేశారు. ఈ కార్యక్రమానికి మారెళ్ల సుబ్బారావు, సర్దార్ భాషా, షహనాజ్ బేగం, మేడిశెట్టి సుబ్బారావు, రాంసాయి, ఆత్మకూరి అయ్యప్ప, పిఎస్ బ్రదర్స్ కుటుంబ సభ్యులు, మిత్రులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.